ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు 107:19 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. తండ్రి కష్టకాలంలో మనల్ని మనం మొరపెట్టినప్పుడు మన ప్రార్థనను అంగీకరించి మనకున్న ఆపదలన్నిటి నుంచి మనల్ని విడిపిస్తాడండి. కష్టకాలం వచ్చినప్పుడు మనం మొదటిగా ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి ఆయన సన్నిధిలో. మరి ఆయన మన సన్నిధిలో మొరపెట్టినైతే ప్రతి కష్టాన్ని మనల్ని నుంచి విడిపిస్తాడు. అది బలహీనత అయ్యే కష్టమై ఉండొచ్చు, ఆర్థికపరమైన కష్టమై ఉండొచ్చు, బిడ్డల గురించి అయి ఉండొచ్చు, మరి వ్యాపారంలో నష్టమనే కష్టమై ఉండొచ్చు, ఏ ఇబ్బందుల గురించి అయినను, మరి ఉద్యోగంలో వచ్చే కష్టమైన దేని గురించి అయినా మొదటిగా మనం ఏం చేయాలండి? యెహోవాకు మొరపెట్టాలి. మొరపెడితే ప్రతి సమస్యను, ప్రతి ఆపద నుంచి మనకి తప్పిస్తాడు. ఆయన తన వాక్కును పంపించి వారిని బాగు చేస్తాడంటండి. ఆయన ఏం చేస్తాడు? మనం ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన వాక్కును పంపించి మనల్ని బాగు చేస్తాడు. ఆయన వారి పడిన గుంటలో నుండి వారిని విడిపిస్తాడని మాట్లాడుతున్నాడండి. మనం పడిపోయిన స్థితిలో నుంచి మన తండ్రి మనల్ని విడిపిస్తాడంట, లేవనెత్తుతాడు. మరి పడిన గుంటలోనే ఉండే స్థితి నుంచి మనం పైకి లేవనెత్తగలిగి దేవుని యొక్క ప్రేమను రుచి చూడగల శక్తిని మన తండ్రి మనకి ఇస్తానంటున్నాడు. ఆయన వాక్కు చేత అనగా ఆయన మనకు వాక్యమనే ఆ జీవాహారం ద్వారా మనల్ని బాగు చేస్తాడండి. మన హృదయం కఠినమయంగా మారినప్పుడు, ఈ లోకంలో శ్రమలు అనేక రకాలుగా మనకి ఇబ్బందులు కలిగించినప్పుడు, కృంగిపోయినప్పుడు మన తండ్రి ఏం చేస్తాడు? ఆయన జీవము కలిగిన మాటలతో మరలా మనల్ని జీవింపచేస్తానని మాట్లాడుచున్నాడు. మరి యాకోబు 5:13 చూడొచ్చు, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడాలని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి. మనకు శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలంట. మరి అదే సంతోషం ఉన్నప్పుడు కీర్తనలు పాడమంటున్నాడు. అలా మనం సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి కీర్తించి ఆరాధించటం కాకుండా ప్రతిరోజు కూడా ఆయన కీర్తించి ఆరాధించే వారిగా, శ్రమ వచ్చినప్పుడు ఇంకా దేవుని సన్నిధిలో మరి అధికంగా మరి మనం మొరపెట్టులాగున ప్రార్థన చేసుకుందామండి. శ్రమ దినమందు మనం కుంగిపోవద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమ దినమందు నిరీక్షణ కోల్పోవద్దు అంటున్నాడండి. శ్రమ దినమందు ప్రార్థన మానకూడదంటున్నాడు. మనకి ఈ లోకంలో కొద్దిగా మరి శ్రమలు రాగానే మొదటిగా మనం ఏం చేస్తాం? కుంగిపోతాం, ప్రార్థన మానేస్తాం.
మరి ఇంకా ఆహారం మానేస్తాం. అన్ని రకాలుగా అన్నిటిని విడిచిపెట్టేసి అన్నీ కోల్పోయిన వారి వలె మనం కృంగిపోయి మరి ఆరోగ్యమును పాడు చేసుకునే విధంగా సాతాను చేస్తుందండి. అలా కాకుండా ప్రార్థన మానకూడదు అంటున్నాడు. శ్రమదినమందు భక్తిని విడవకూడదండి. మన భక్తిలో మాత్రం ఏ రోజు కూడా మరి దేవుణ్ణి అగౌరవపరిచే మాటలతో దుష్కార్యములో దుష్కారంగా మరి దూషించటం కానీ అలాంటి భక్తిని మనం భక్తి జీవితాన్ని యథార్థవంతంగా కాపాడుకోవాలి. దేవుని ఎడల మనం అదే ప్రేమను చూపించాలి కష్టకాలమందు కూడా. శ్రమదినమందు విశ్వాసాన్ని కోల్పోకూడదండి. శ్రమలు వచ్చినాయి అని చెప్పి ఇది జరిగిద్దా, ఇది ఇలాగే ఉంటదా, అది అలాగే ఉంటదని మన విశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అదే రీతిగా సామెతలు 24:10 చూసినట్లయితే ఏమంటున్నాడండి, శ్రమ దినమందు నీవు కుంగిన ఎడల నీవు చేతకాని వాడు వగుదువు. ఏమంటున్నాడు, మనం శ్రమ దినంలో కుంగిపోతే మనం చేతకాని వాళ్ళ వలె అయిపోతామంట. మనం కుంగిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన మన తండ్రి ఆయన శ్రమ దినంలో మీరు ఏ విషయంలో కూడా కుంగిపోవద్దు, మీరు చేతకాని వాళ్ళలాగా అయిపోతారు, అలా ఉండొద్దు. కష్టకాలం వచ్చినప్పుడు మొదటిగా మొరపెట్టమంటున్నాడు, ఆపదల నుంచి మిమ్మల్ని విడిపిస్తానంటున్నాడండి. ఏ బిడ్డలు ఏ కష్టంలో ఉన్నారో, ఏ కుటుంబంలో ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు, ఏ యొక్క కష్టము చేత బాధించబడుచున్నారో మాకు తెలియదండి. ప్రతి ఒక్కరి యొక్క కష్టములు తొలగించబడాలంటే మొదటిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా ఆయన ఎడల మొర్రపెట్టమంటున్నాడు. ఆయన సన్నిధిలో మొర్రపెట్టినట్లయితే మనకు ఆయన జవాబిస్తాడండి. ఆయన మనల్ని ఆపదల నుంచి తప్పిస్తాడండి. ప్రతి విషయంలో మనకు తోడుగా సహాయకుడిగా ఉండి మనకన్నా ముందుగా వెళ్ళి మన యొక్క మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడండి. మన పట్ల, మన యొక్క ఆలోచనల పట్ల, మన పట్ల ఒక ఉద్దేశము కలిగి మన పట్ల మన దేవుడు ఒక గొప్ప తలాంతును ఇవ్వబోచున్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థించే వారిగా, ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా మనం ఉందాం. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో మరి ప్రతిరోజు అనేక ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మనకు దేవుడు కృపావార్త ద్వారా ప్రతిరోజు మాట్లాడుచున్నాడు. మరి కృపావార్తను దేవుడు మనందరికీ యొక్క మన జీవితాల్లో అనుగ్రహించులాగున, మరి ఈ యొక్క వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ దేవగల రెక్కల కింద భద్రపరిచి రాత్రంతయు ప్రభు మమ్మల్ని క్షేమాన్ని ఇచ్చి సజీవులుగా లేపినందుకు నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదలన్నిటి నుంచి వారిని విడిపిస్తాడని మాట్లాడుచున్నావయ్యా.
మా కష్టకాలంలో నా తండ్రి నీకు మొరపెట్టే వారిగా మా హృదయమును నా తండ్రి సిద్ధపరచండి నా తండ్రి. ఆపదల నుంచి మమ్మల్ని విడిపించబడే నా తండ్రి, బంధకాల నుంచి విడిపించబడే బిడ్డలుగా మమ్మల్ని నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్న అపవాది ఈ లోకంలో మమ్మలను ప్రభ కృంగదీస్తుంది. మా కృంగదీస్తున్నప్పుడు ప్రభ మేము చేతకాని వాడమైపోతానంటున్నావు ప్రభ. శ్రమలో మేము కృంగిపోయి చేతకాని వాళ్ళే కాకుండా మమ్మల్ని ప్రభ నీ సన్నిధిలో మొరపెట్టింప చేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన నా తండ్రి నీ వాక్కు చేను పంపించి మమ్మల్ని బాగు చేస్తానని మాట్లాడుచున్నాము. ఆయన వారి పడిపోయిన గుంటలో నుంచి మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడవు, సహాయకుడు నాయన. పడిపోయిన వారిని నా తండ్రి లేవనెత్తడానికి, కుంగిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలయ. మీలో ఎవరికైనాను శ్రమ కలిగినట్లయితే మీరు మొదటిగా ప్రార్థన చేయమన్న, మీలో ఎవరైనా సంతోషము కలిగినట్లయితే నా తండ్రి ప్రభా కొత్త కీర్తన పాడమన్నావు ప్రభా. కీర్తనలు పాడి నిన్ను స్తుతించి ఘనపరిచే వారిగా ఉండే కృపను దయచేయండి. శ్రమలో మాకు నిరీక్షణ దయచేయండి ప్రభా. శ్రమలో మేము కుంగిపోకూడదయ్యా. శ్రమలో నా తండ్రి ప్రార్థన మానకూడదయ్యా. శ్రమ వచ్చినప్పుడు భక్తిని విడిచిపెట్టకూడదు నాయన. శ్రమ వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోకుండా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ శ్రమలో మా కుటుంబములు ఉన్నాయో, ఏ ఇబ్బందుల్లో ఉన్నాయో, ఏ కష్టకాలంలో ఉన్నారో ప్రభా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి కష్టకాలమును తొలగించి వారి ఆపదలన్నింటినీ తొలగించి వారిని విడిపించమని కోరుచున్న ఈ రోజు ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగా వారి కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో మాకు తెలియదు. ఆర్థిక సమయమైన కష్టమై ఉన్నదు, బిడ్డలతో నా తండ్రి వేధింపబడుచున్నారు, సరైన మాట వెనక ఇబ్బంది పడుచున్నారు, జాబ్ చేసే చోట జాబ్ దగ్గర నుంచి బాస్ దగ్గర నుంచి ఇబ్బంది కలుగుచున్నదేమో ప్రభా. నా తండ్రి ఎక్కడ నా తండ్రి వ్యాపారంలో నష్టం వచ్చి నాయన, వ్యాపారంలో అప్పుల బాధల పరి నా తండ్రి కష్టం వచ్చి ఉన్నదేమో నా తండ్రి, మీరే తోడుగా ఉండండి. ఆ వ్యవసాయంలో నష్టము చేత నా తండ్రి నాయన ఇబ్బంది పడుచున్నారేమో. ప్రతి కష్టాన్ని విడిపించగలిగిన దేవుడు, మా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడు నా తండ్రి, నీ మీద ఆధారపడటం మాకు నేర్పించండి నాయన. మమ్మల్ని నీ రక్తం చేత కడగబడిన బిడ్డలుగా, నీ బిడ్డలుగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచుకున్నావయ్యా. మా తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని అయ్యా. నీవు నా తండ్రి చేసిన కార్యములను మాకు ఆశ్చర్యములుగా ఉండునట్లుగా నాయన మీరు అనేక కార్యములు చేస్తున్నారయ్యా. నువ్వు చేసిన ఉపకారముల మేలులలో దేన్ని మరువకుండా నీ నామాన్ని ప్రతిరోజు స్తుతించి ఘనపరిచే జీవితాలు మాకును మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన వాగ్దానం చేత తృప్తిపరచండి. కీడును తప్పించి మేలుగా మార్చండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయం దయచేయండి నాయనా. కుడి కన్నడమ కానీ తొట్టడిల్లిపోకుండా నా ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో ఉన్న శ్రమను తొలగించి నాయన నీ సన్నిధిలో మొరపెట్టి నీ దగ్గర నుంచి నాయన వచ్చే నా తండ్రి ఆశీర్వాదాన్ని ప్రభ, స్వస్థతను మేము పొందుకునే కృప ధన్యతను ప్రభ మా ప్రియ బిడ్డలకు మాకు నీ రోజంతయు చేయు ప్రతి ఒక్క పనుల్లోను మార్గాల్లోను నాయన మీరే మాకు తోడుగుండి నాయన, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మీరే సఫలపరచండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మేలుకరమైన దీవెనకరమైన రోజుగా వారిని సిద్ధపరచండి. ప్రతి కీడును తప్పించి రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి వాగ్దానాన్ని మా జీవితాల్లో పొంది ఉన్నాను నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.